మామూలుగా పంపడం భావ్యం కాదు కాబట్టి చిరు సత్కారం. ఈ కార్యక్రమంలో భూషణ్ చారి గారు, మా వెంకటేశ్వర గారు, మా కళ్యాణ్ చక్రవర్తి అందరూ కలిసి చేస్తారు. అందుకే కూర్చోబెట్టిన నేను పేర్లు పిలవడం, నేను పిలవడం బాగుంటుందని.
అందరూ దీక్షా వస్త్రాలు ఇస్తున్నారు కానీ
ఎందుకంటే అందరూ ఒకే దానికి సంబంధించిన వారు కాబట్టి ఒకే రంగు ఉండాలనేటువంటి ఆలోచన.
ఒక రెండు మాటలు చెప్పాలని
మీరా చెప్పండి, నేను ధన్యవాదాలు చెప్పి డ్రెస్ మార్చుకుంటే ఈలోపు మీరు చెప్పండి.
రెండే మాటలు. అది అప్పుడు కాదు, ఇప్పుడే చెప్పాలి వీళ్ళందరూ వినాలి.
అయ్యా అందరికీ మీ అందరికీ మా యొక్క నమస్కారాలు మరి ధన్యవాదాలతో
విషయం ఏంటంటే, మనం ఇవాళ వచ్చేసాం, చేసేసాం, వెళ్ళిపోయాం, ఏదో సెలవు కప్పేశారు, సన్మానం చేశారని కాకుండా హరికథ కళను బ్రతికించాలంటే ఇవాళ ఏదో మన రమణాచారి గారి యొక్క బర్త్డే సందర్భంగా చేయడమే కాకుండా మీ మీ ఇళ్లలో బర్త్డేకి కేకులకి వాటికి ఖర్చు పెట్టేదానికంటే
మీ అందరి సభకి నమస్కారం.
మరి అందుకోసం ఈ కళాకారుల్ని కాపాడుకోవాలి, ఇంకా కళా ప్రోత్సాహం జరగాలి.
నేను పంచ కట్టుకొని వస్తా, మీరు మాట్లాడి మీరు నేను పంచ కట్టుకొని మాట్లాడు.
అయితే ఈ హరికథ అనేది సర్వకళల సమాహార కళ. రేపు ఏప్రిల్ నుంచి ఇక్కడే ఒక హరికథ పాఠశాల కూడా పెట్టి అందరికీ నేర్పుదామని ఒక నిర్ణయం తీసుకున్నారు. కారణం ఏంటంటే హరికథ సర్వకళల సమాహార కళ.
గ్లాస్ అయినా పర్లేదు, వాటర్ బాటిల్స్ ఏమైనా మామూలు నీళ్ళైనా
ఒక నృత్యం ఉండాలి, అభినయం ఉండాలి, పాత్రౌచిత్యం ఉండాలి, తర్వాత ఇతిహాసం తెలిసి ఉండాలి.
మంచి నీళ్ళు మీ అవుతుంది మళ్ళీ
వాళ్ళ తెలియక హరికథలు చెబుతున్న వారి గురించే ఇవాళ రామాయణం గురించి ఎన్ని చర్చలు జరుగుతున్నాయో చూసారా?
మామూలు వాటర్ కదా అంతే.
కనుక మూల రామాయణాన్ని తీసుకొని, మూల భారతాన్ని తీసుకొని దాన్ని హరికథ చేస్తే ఒక అవకాశం, ఒక సంపూర్ణమైన అవకాశం కూడా వచ్చింది. ఇటు రిటైర్మెంట్ దగ్గరకు వచ్చింది. అటేపు సర్వారాయ హరికథా పాఠశాలలో కళాశాలలో లెక్చరర్గా రమ్మని వచ్చింది. కానీ అక్కడికి పోకుండా ఇక్కడ నన్ను 15 7 ఏళ్ల పాటు కనురెప్పల్లో కాపాడుకున్న నిజామాబాద్లో ఉండాలని ఒక నిర్ణయం తీసుకొని, కారణం మనకు వచ్చిన విద్యలు అందరికీ నేర్పాలి అన్నది ఒక ఆశయం. సరే, ఆశయం ఎంతవరకు నెరవేరుతుందో తెలియదు, కానీ మనమందరం ఈ రోజు నుంచి తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే, మన ఇళ్లలో బర్త్డే జరుగుతాయి, పెళ్లి రోజులు జరుగుతాయి. ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి వాడికి ఒక 100 మంది తెలిసిన వాళ్ళు ఉంటారు. మన జిల్లాలో మంచి పండితులు ఇప్పుడు గణపతి అశోక్ శర్మ గారు నిన్న మాట్లాడితే 100 మంది 150 మంది వచ్చి కూర్చొని 5 నిమిషాల్లో వెళ్దాం అనుకున్న వాళ్ళు గంటన్నర దాకా అక్కడి నుంచి లేవరు. ఏమో ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు, వినేవాళ్ళు. ఏదో అతిశయోక్తిగా చెప్పడం కాదు. అంటే విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి ఉపన్యాసకులు ఉన్నారు. అలాంటి యొక్క ప్రవచనాలు ప్రోత్సహించడం, తర్వాత భజన కార్యక్రమాలు. ఇవాళ వాళ్ళు చక్కగా రమ్మనంగానే భజన పాటలు చక్కగా పాడారు. అక్కడ పాడి ఇక్కడికి వచ్చారు. ఎక్కడ పాడినా ఒక ఆ భజన కళాకారులకు భజన అంటే ఏం తక్కువేం కాదు. నామస్మరణం ధన్యోపాయం నైపశ్యామ భవతరణే. ఈ ప్రపంచంలో మానవుడిని కాపాడేది ఇక్కడ మనం గీతాభవన్లో ఉన్నాం. ఈ గీతా శాస్త్రాన్ని కూడా ఉపన్యాస రూపంలో రోజు చెబుతూనే ఉన్నారు. ఇక్కడ మంగళవారం, శుక్రవారం అనుకుంటా, శుక్రవారం నాడు ప్రవచనాలు జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చి భగవద్గీత వింటే ఒక్కొక్క శ్లోకం వస్తుంది. 2 సంవత్సరాలు మనం అలవాటు చేసుకున్నామంటే 700 శ్లోకాలు వస్తాయి. తర్వాత హరికథ మన ఇంట్లో ఖచ్చితంగా పెట్టించాలి. కొంతమంది హరిదాసులు తయారు చేయాలి. ఈ నృత్యాలు కూడా చాలా మందికి ఏం అలవాటు ఉందంటే, నాకు ఒక నృత్యం చేయడం వచ్చిందంటే నేను ఎవరి మాట వినను, నాకు పాట పాడడం వచ్చింది అంటే ఇంకెవరి మాట వినను. ఈ స్వభావాన్ని వదులుకొని మనం వినడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఇక్కడ పండితులు మనం అనుకుంటాం, నాకు అది తెలియదా, గణపతి అశోక్ శర్మ గారే చెప్పాలా, చంద్రశేఖర్ శర్మ గారే చెప్పాలా అనుకుంటాం. కానీ అది మనకు తెలియదన్నది మన మనస్సుకు తెలిసిన జ్ఞానం. కాబట్టి అలాంటి పండితుల్ని ఎంతో మంది ఉన్నారు, గాయకులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ మనం వినియోగించుకోవాలని చంద్రశేఖర్ సార్కి ఇప్పుడు ఎందుకు జరిగింది అనుకున్నారు? ఇవి గుర్తించారు. ఇవి గుర్తించి కళాకారుడికి సన్మానం చేసి కళాకారుడికి కొట్టిన చప్పట్లే దుప్పట్లు అనుకున్నారు. అందువల్ల ఇలాంటి కార్యక్రమం జరిగింది. హరికథ కళావేదిక ఉంది కాబట్టి ఈ వేదిక కిందకు అందరూ కూడా మరి అభినయం చేయడం, పాట పాడడం, నృత్యం చేయడం. కావాలంటే నేను ఒక హరికథ పెట్టి ఇక్కడ వినిపిస్తాను, మీరు అందరూ వస్తానంటే. కాబట్టి హరికథలో నృత్యం ఎలా ఉంటుంది, ఏం చెప్తాడా, ఆయన చెప్పాడా, ఏం చెప్తాడు, 2 వాయిద్యాలు. నాకు ఇక్కడ వాయించడం లేక నేను హరికథ చెప్పలేదు ఇన్నాళ్ళు. అంతేకాదు, ఒక ఉద్యోగంలో ఉన్నా కాబట్టి ఏనే హరికథ చెప్పుకుంటున్నాడన్న ఒక దుష్ప్రచారం సాగుతుంది అని నోరు విప్పలేదు. కానీ అందువల్ల ఒక హరికథను ఎలా చేయాలనేది అది చిరంజీవి గారి మీద ప్రయోగిస్తే ఇవాళ పద్మ అవార్డు కూడా సెలక్షన్ చేసేసారు అందరు, చూసారా? కాబట్టి తప్పనిసరిగా కొంత చొచ్చుకుపోయే గుణం చిరంజీవాచార్య గారు మాటల్లో అద్భుతంగా అవతల వాళ్ళని ఒప్పించగలిగినటువంటి మనిషి. అందుకే మా నాన్నగారు అనేవాళ్ళు, మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త, ఖర్చు పెట్టేటప్పుడు పర్సు జాగ్రత్త. ఈ రెండు జాగ్రత్తగా ఉంచుకుంటే ఈ ప్రపంచం అంతా మనల్ని గుర్తిస్తుందన్నది మాత్రం నిజం. ఇలాంటి హరికథ కళకు ప్రాణం పోయాలంటే ఇవాళ మనమందరం ఏమంటే మీ పుట్టినరోజు పెట్టుకున్నామంటే వామ్మో ఇది చాలా ఖర్చు అవుతుంది ఉంటుంది అనుకుంటాం. మీ స్నేహితులు ఉంటారు, డబ్బు వృధాగా ఖర్చు పెట్టి అనేక రకాలైన సినిమాలు, వాళ్ళ సినిమాలు పోతే 200 ఖర్చు, అండ్ 100 రూపాయలు రూపాయి కోసం పాల్గొనడానికి తీసుకుపోవాలి అన్నది ఆయన కోరిక. మన ఈ కళావేదిక వాళ్ళు దీని యొక్క పరమార్థం కూడా అదే. ఏదో మాకు సన్మానాలు ఏవో ఇక్కడ కూర్చోబెట్టమో కాదు. ఇప్పటిదాకా మన పెద్దలు మూడా నాగభూషణ గుప్తా గారు వారు కూడా చండీ యాగం చేసి 3 రోజులు కార్యక్రమాలు పెట్టారు. అందరినీ కళాకారులు రప్పించి ఎంతమందికో ఆ చేతితో ఎంతమందిని సత్కరించారో నిజంగా ఆయన 100కి 100 పాళ్ళు ఈ వేదికనంతా కూడా అదే చేసుకుంటూ వచ్చారు. కళాకారుల్ని సన్మానించడం, గౌరవించడమే ఈ యొక్క జీవన పరమార్థం. సర్వకళల సమాహారం కళ హరికథ. మరి ఆ హరికథను మన చిరంజీవాచార్య గారు కాసేపు ఇస్తామంటే మా విశ్వనాథ్ గారు ఏకైక మృదంగ విద్వాంసుడు. ఇప్పుడు ఆయన కూడా కొంతమందికి మృదంగం నేర్పుతున్నాడు.